హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladieschoice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. సో మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన లేడీ షో ఛానల్లో శ్రీ సోమశేఖర కట్ పీసెస్ నుంచి లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. సో ఇక ఈ రోజు వీడియోలో మొత్తం వచ్చేసరికి ఆఫర్స్ ఉన్న శారీస్ అయితే కొత్త కలెక్షన్ షేర్ చేస్తున్నాము. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. సండే కూడా షాప్ ఓపెన్ ఉంటుందండి. Only ten to two P M వరకు మాత్రమే ఉంటుంది. రిమైనింగ్ అయితే నార్మల్గానే ఉంటుంది షాపు. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది శ్రీ సోమశేఖర కట్ పీసెస్ విజయవాడ వన్ టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో ఉంటుందండి మన షాపు. మన షాప్ ఎంట్రన్స్లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుంది, ఇంకోటి చిన్న రామ మందిరం ఉంటుందండి పాలరాతి విగ్రహాలతో. అట్లాగే ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ కూడా ఉంటుంది. అది ఆ ఎంట్రన్స్ అయిన తర్వాత ఐదారు కుట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మేడ పైన ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది అనమాట. ఈరోజు మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్నీ కూడా Ladies choice ద్వారా చూపిస్తున్నామండి.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి?
ఇది కలంకారీ డోలా పట్టు అండి. ఇది మీకు శారీ అయితే సింగిల్ శారీ మీకు సింగిల్ పొర మీద ఓపెన్ చేసి చూపిస్తున్నాను. శారీ అంతా కూడా మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. మొత్తం కూడా టోటల్ కలంకారీ పట్టు, కింద టిష్యూ బార్డర్ వచ్చింది. కింద పైన కూడా మీకు టిష్యూ బార్డర్ వచ్చేసి మొత్తం కూడా ఆలిఫ్ గ్రీన్ మీద మొత్తం కూడా కలంకారీ డిజైన్ వచ్చిందండి. ఇది చాలా బాగా హైలైట్ ఐటమ్స్ అండి, చాలా సూపర్గా ఉంటుంది. ఇవన్నీ కూడా ఫ్రెష్ మిక్స్ అంటారు. ఇవన్నీ ఏంటంటే బాక్స్ ఐటమ్స్ కాకుండా లూజ్ ఐటమ్స్గా వస్తుంది. యాక్చువల్గా బాక్స్ ఐటమ్స్ వచ్చేసరికి ఇవన్నీ కూడా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఆ రేంజెస్ అమ్మే క్వాలిటీస్. ఇవి మనకేంటంటే లూజ్ ప్యాకింగ్లో వస్తూ ఉంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్. ఇదిగోండి, ఇలాగ బ్లౌజ్ పార్ట్ కూడా వస్తుంది. చక్కగా ఈ శారీ అంతా కూడా ఇలాగ వస్తుంది. దీంట్లో మంచి మంచి కలర్ చార్ట్ చార్ట్ కూడా అంతా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్టు, మంచి మంచి కలర్ చార్టు, అన్ని రకాలు వస్తాయి. ఇందులో ఇదైతే జకార్డు జకార్డు డిజైన్. కింద మీరు చూడండి, అసలు డిజైన్ చూసారా ఎంత బాగుంటుందో. బార్డర్ బార్డర్ బాగుంటుంది. ఇదంతా కూడా చెక్స్ వస్తుంది, చాలా ప్యాటర్న్ బాగుంటుంది.
చెక్స్ లాగా వచ్చేసిందండి. ఎంత పడుతుందండి అసలు ప్రైస్ ఇది?
ఇది సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అమ్మే బాక్స్ ఐటమ్స్. మన దగ్గర ఏంటంటే సింగిల్ సింగిల్ పీసెస్ రావటం వల్ల మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం నాలుగు వందల పది రూపాయలు మాత్రమే. Four ten rupees four ten rupees మాత్రమే.
Four ten.
చాలా బాగుంటుంది ఐటమ్స్ అన్నీ కూడా. అసలు మీరు డైలీ వాష్ చేసుకునే వాళ్ళకంటే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి చాలా బాగా యూస్ఫుల్ అవుతాయండి ఇవన్నీ కూడా. ఎందుకంటే డైలీ వాష్ చేసుకున్నా సరే పాడవటం, ముడతలు రావటం అట్లా జరగదు. చక్కగా నీట్గా ఉంటుంది, ఫ్యాన్సీగా ఉంటుంది. ఇదిగోండి, ఇదంతా కూడా సెట్ వేజే వచ్చింది. ఇప్పుడు మీకు దీంట్లో సెట్ వేజ్ కలర్స్, అట్లాగే వాటిలో కూడా కలర్స్ ఉన్నాయి. మీకు ఓపెన్ చేసిన దాంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఇవన్నీ చూడండి ఎట్లా వస్తుంది.
ఇవన్నీ డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. బాగుంటుంది. క్వాలిటీ అయితే లైట్ వెయిట్గా ఉంటుంది. చక్కగా డోలా వస్తుంది, చక్కగా నీట్గా ఉంటుంది.
ఏదైనా నాలుగు వందల పది రూపాయలండి. కస్టమైజేషన్ కూడా బాగుంటాయండి ఇవైతే. సో కలర్ చూసుకోండి.
ఆరు అన్నీ కూడా
ఏదైనా నాలుగు వందల పది,
నాలుగు వందల పది రూపాయలు మాత్రమే. చాలా చక్కగా ఫ్రెష్ శారీస్, అంటే పెట్టుబడికి వాటికి కూడా చాలా చక్కగా యూజ్ఫుల్గా ఉంటుందండి. మీ మ్యారేజెస్ సీజన్ వస్తుంది కాబట్టి పెట్టుబడికి వాటికి చాలా చక్కగా తీసుకెళ్తారు. ఇదిగోండి దీని డిజైన్ చూపిస్తా చూడండి. ఇదిగోండి ఇట్లా వస్తుంది. కలంకారీ డిజైన్లో కూడా చూసారా, వైట్ మీద మ్యాచింగ్స్ డిజైన్స్ వస్తుంది. కింద బార్డర్ మ్యాచింగ్స్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఏ శారీ అయినా సరే కేవలం నాలుగు వందల పది రూపాయలు మాత్రమే. ఇట్లా వస్తాయండి డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్, మీకు రెగ్యులర్గా వచ్చే డిజైన్స్ కాకుండా చాలా బాగుంటుంది. ఎందుకంటే బ్రాండెడ్ కంపెనీ, బ్రాండెడ్ కంపెనీకి మాత్రమే ఆరు ముప్పై కటింగ్ వస్తుంది. మామూలు జనరల్ ఐటమ్స్కి అయితే మీకు రాదండి, అంత సైజ్ అయితే రాదు. ఆరు మీటర్ల వరకే వస్తాయి. ఇవన్నీ బ్రాండెడ్ కంపెనీస్ అన్నీ కూడా ఆరు ముప్పై కటింగ్ వస్తుంది. క్వాలిటీ అనేది చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది.
ఏదైనా నాలుగు వందల పది.
నాలుగు వందల పది రూపాయలు. ఇలాగా బండిల్స్ వస్తాయండి. ఈ సెట్ వైజ్ బండిల్స్ కనుక తీసుకుంటే సెమీ హోల్సేల్ వాళ్ళకి మాత్రం స్పెషల్ ఆఫర్ ఆఫర్ అయితే మనం ఇవ్వగలుగుతాము, స్పెషల్ రేట్ అయితే ఇవ్వగలుగుతాము. ఇవన్నీ మంచి మంచి డిజైన్స్, మంచి మంచి ఐటమ్స్ అయితే మన దగ్గర కంటిన్యూగా ఉంటాయి ఐటమ్స్. ఇవన్నీ ఇట్లా వస్తాయి బండిల్స్ అన్నీ కూడా, మొత్తం కూడా బండిల్స్ వస్తుంది.
బండిల్స్. ఓకే.
మీకు చక్కగా చాలా బాగుంటాయి. ఏమైనా సరే మీకు నాలుగు వందల పది రూపాయలు. సెమీ హోల్సేల్ వాళ్ళకి ఇంకొద్దిగా స్పెషల్ ఆఫర్ రేట్ అయితే ఇవ్వగలుగుతాం. మెటీరియల్స్ అండి, Dress materials మొత్తం heavy rayon, heavy rayon quality వస్తుంది.
Dress materials.
ఇదిగోండి దీనికి చూసారా, నెక్కి చక్కగా మీకు వర్క్ ఇచ్చేసాడు. ఇదంతా కూడా ఇదంతా కూడా టాపు.
ఇది టాపు.
చక్కగా నెక్కి కూడా మీకు మోతీ వర్క్, అంటే చేత్తో కుట్టిందండి ఇదంతా కూడా హ్యాండ్ వర్కే, మోతీ వర్క్ వస్తుంది. దీని బ్లో దీనికి చున్నీ చూపిస్తాను. చున్నీ బాగా హైలైట్ అమ్మా, చాలా సూపర్గా ఉంటుంది చున్నీ.
ఓకే.
ఇదిగోండి ఇట్లా వస్తుంది చున్నీ.
ఈ దుప్పట కట్ వర్క్ వచ్చిందండి అందులోను.
అది చూడండి అసలు మొత్తం కట్ వర్క్. ఇది పట్టు చున్నీ అండి, ఇది పట్టు చున్నీ. అన్నీ ఇలాగ వస్తుందైతే మేము చెప్పలేమండి, దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఇవన్నీ కూడా మిక్స్. మామూలుగా కేవలం ఈ చున్నీ ఒకటే బయట కొనాలంటే మీకు four hundred rupees five hundred rupees అవుతుంది ఇది చున్నీ ఒకటే, అంటే పట్టు చున్నీ అనమాట. అలాంటిది మీకు ఇదిగోండి కింద బాటమ్ బాటమ్ వచ్చేసప్పటికి ఈ కలర్ వచ్చేసింది. ఈ బాటము ప్లస్ ఈ చున్నీ రెండు కలిపి మనం మొత్తం ఇవన్నీ సెట్ అండి, త్రీ పీసెస్ సెట్ అంటారు. ఈ త్రీ పీసెస్ సెట్ మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు పదిహేను వందల రూపాయల పైన అమ్మే క్వాలిటీసు మనం ఇచ్చే ఆఫరు కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. అయితే ఇదే రకంగా పట్టు వస్తుందని మాత్రం మేము ఊహించుకోవద్దు, ఎందుకంటే అందరూ ఓపెన్ చేసిన పీస్ అడుగుతున్నారు. అట్లా కష్టం అమ్మా, మేము ఏంటంటే ఊరికే ఒకటి ఓపెన్ చేస్తాము, వీడియోలో కనపడాలని చెప్పేసి అని ఓపెన్ చేస్తాము. ఇదిగోండి ఇలాగ వస్తుంది ఇది. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి బాటమ్ వచ్చేసింది ఇది. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి చున్నీ వచ్చింది.
కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి, ఆఫీస్ గోయింగ్ కానీ చాలా యూజ్ అవుతాయండి. ఏదైనా ఐదు వందల యాభై రూపాయలండి.
ఇదిగోండి దాంట్లోనే మోతీ వర్క్లోనే ఇది ఒక స్టైల్ వచ్చింది. ఇది అంటే మీకు మొత్తం మాత్రం ఇట్లాగైతే రాదండి. ఇదిగోండి చూడండి, చక్కగా అబ్జర్వ్ చేయండి. దీని ఇదిగోండి దీనికి వచ్చేసప్పటికి బాటమ్ ఇలాగ వచ్చేసింది. దీని చున్నీ చూసారా, స్వీకెన్సీ వర్క్. అది ఇందాక ఇచ్చిందేమో పట్టు చున్నీ ఇచ్చాడు, ఇది స్వీకెన్సీ వర్క్. మొత్తం కూడా ఇలాగ వస్తుంది. చున్నీలన్నీ పెద్దవి వస్తాయి, దాంట్లో ఎటువంటి డౌట్ అక్కర్లేదు. చక్కగా చాలా బాగుంటుంది, చాలా నీట్గా ఉండే ఐటమ్స్. ఏ అయినా సరే మీకు ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇట్లా different different designs, different different. ఇది వచ్చేసప్పటికి బ్లాసో వచ్చింది, అంటే ఒకదానికి ఒకటి సంబంధం ఉండదండి. ఇదిగోండి చున్నీ చూసారా మీకు అసలు.
సూపర్ ఉందండి అసలు ఇది.
ఇది ఇది వచ్చేసప్పటికి ఇది కూడా సేమ్ సేమ్, ఇది చందేరి స్టైల్లో వస్తుంది.
ఓకే,
అంటే ఆ కంపెనీలో ఏం అమ్ముతారో పదిహేను వందల రూపాయల పైన మనకి లాట్ వచ్చేస్తుందండి ఇది. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి చున్నీ. అట్లాగా ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే ఇలాగ ఇలాగ వస్తూ ఉంటాయండి.
ఏదైనా ఐదు వందల యాభై రూపాయలండి.
చక్కగా నీట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. జార్జిట్ వస్తుంది. ఇవ్వండి ఇది వైట్ మీద స్వీకెన్సీ. ఈ వైట్ అయితే మా దగ్గర లాస్ట్ టైం విడుదల చేసినప్పుడు అయితే ఫుల్ తీసుకెళ్లారండి. దీనికి ఏంటంటే స్పెషల్ ఏంటంటే లైనింగ్ కూడా ఇచ్చేస్తాడు మీకు, లైనింగ్ క్లాత్ కూడా ఇచ్చేస్తాడు వైట్ మీద. ఇదిగోండి లోపల మీకు లైనింగ్ వచ్చేస్తుంది, ఈ లైనింగ్ క్లాత్ కూడా ఇచ్చేస్తాడు.
ఓకే,
మొత్తం కూడా స్వీకెన్సీ వర్కే, టోటల్ స్వీకెన్సీ వర్కే. కింద బాటమ్ వచ్చేటప్పటికి మీకు ఇలాగా పట్టు బార్డర్ బాటమ్ లాగా వస్తుంది. ఇది చున్నీ కూడా చాలా పెద్దదండి. ఇది అయితే వైట్ అయితే మనకి బీభత్సమైన సేల్ అయిందండి. ఇది మనం లాస్ట్ టైం మనకి విడుదల చేసినప్పుడు.
ఇది కూడా ఐదు వందల యాభై రూపాయలండి మొత్తం కూడా. సో వర్క్ అయితే ఇలా వచ్చేస్తుందండి. ఇంకా కలర్స్ చూద్దాం.
ఇదిగోండి ఇట్లాగా మీకు మన దగ్గర అయితే ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే చాలా ఉంటాయి. వీలంత త్వరగా వస్తేనే దొరుకుతుంది, లేట్ చేస్తే మాత్రం మనం చెప్పలేమండి.
స్టాక్ అయిపోద్దండి, లిమిటెడ్ స్టాక్ అయితే ఉందండి.
ఎందుకంటే
ఈ వీడియోని లైక్ చేసేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి. కొరియర్ చేస్తారు కండి.
చేస్తామండి, కొరియర్ చేస్తాము. అయితే కొద్దిగా ఈ జనం బాగా ఉంటా ఉంటారు కాబట్టి మన దగ్గర కొద్దిగా స్లో అవుతుంది. చేస్తానండి, కొరియర్ చేస్తాను, ఇబ్బంది ఏం లేదు. ఇదిగోండి ఇట్లా వస్తాయి ఇవన్నీ కూడా. ఇదిగోండి చూడండి, ఇది అసలు ఎలా ఉందో, స్కై బ్లూ కలర్ చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. కాటను, రేయాను అన్ని రకాల మిక్స్ వస్తాయండి. పట్టు వస్తుంది, కాటన్ వస్తుంది, రేయాన్ వస్తుంది. ఏదైనా సరే మీకు ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇది చూడండి, అది అసలు
అసలు ఫుల్ వర్క్ భలే వచ్చిందండి.
ఫుల్ వర్క్ వస్తుంది. దీని చున్నీ కానీ క్వాలిటీ కానీ అసలు ఏది చూడక్కర్లేదండి, ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. చున్నీ కూడా మీకు మంచి కాంట్రాస్ట్ చున్నీ ఇచ్చేసాడు, చాలా బాగుంటుంది.
కాంట్రాస్ట్
ఏదైనా సరే మీకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇలాగా మీకు ఐటమ్స్ అయితే చాలా రకాలు ఉంటాయండి. మీరు త్వర త్వరగా వస్తేనే దొరుకుద్ది ఐటమ్స్, లేట్ చేస్తే అయితే దొరకదు.
ఏదైనా ఐదు వందల యాభై రూపాయలు.
అంతేనండి. బెనారస్ పట్టు అండి ఇది అంతా కూడా బెనారస్ది, చాలా బాగుంటుంది.
ఓకే,
ఐటమ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది మంచి ఆఫర్లో వచ్చింది, మంచి క్వాలిటీ. ఇదిగోండి పళ్ళు చూసారా ఎంత చక్కగా ఉందో పళ్ళు, మొత్తం రిచ్ పళ్ళు వస్తుంది. శారీ మొత్తం కూడా టోటల్ ఇలాగ వస్తుందండి. టోటల్ కూడా చాలా చక్కగా ఉంటుంది. ఐటమ్స్ అన్నీ కూడా నీట్గా ఉంటుంది. క్వాలిటీ మీకు ఎటువంటి డ్యామేజ్ అనేది ఉండదు. ఇది ఫ్రెష్ శారీస్, ఎందుకంటే ఇవన్నీ కూడా జనరల్ ఐటమ్స్. మన దగ్గర చాలా ఫ్రెష్ శారీస్ అమ్ముతాము, డ్యామేజ్ కూడా అమ్ముతాము. కాబట్టి ఈ ఈ అయితే ఫ్రెష్ అండి. ఇదిగోండి బ్లౌజ్ కూడా వచ్చేసేపటికి బ్రోకెట్ బ్లౌజ్ వచ్చేసింది. కింద బార్డర్స్ మాత్రం కంచి బార్డర్స్ వస్తుంది, చాలా చక్కగా ఉంటుంది. ఇవన్నీ మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు. యాక్చువల్గా ఇవన్నీ కూడా ఎనిమిది వందల యాభై, ఏడు వందల యాభై, ఎనిమిది వందల యాభై రూపాయలు అమ్మే క్వాలిటీ. ఇప్పుడు మనం ఇచ్చే మనం ఆఫరు కేవలం ఏ శారీ అన్నా తీసుకోండి, కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమే, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
నాలుగు వందలు. ఓకే,
మంచి ఛాన్స్ ఐటమ్స్. మళ్ళీ ఇదైతే ఇలాంటి ఛాన్స్ అయితే మళ్ళీ రాదండి. ఎందుకంటే చక్కగా అమ్మవారికి పెట్టుబడి పెట్టుకోవడానికి కూడా చాలా చక్కగా ఉంటుంది. మొత్తం ఐదున్నర మీటర్ పక్కాగా శారీ, బ్లౌజ్ సపరేట్గా వస్తుంది. క్వాలిటీ అంతా చూడాల్సిన పని లేదు, చాలా చక్కగా ఉండే ఐటమ్స్. లంగా ఓణీలు కూడా తయారు చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఇది మీరు లంగా ఓణి తయారు చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేస్తున్నానండి.
సేమే అండి, అది ఇది కలర్ మారుతుంది.
సేమ్ కలర్ మార్పు వస్తుంది. ఇట్లాగా మనకేంటంటే ఇవన్నీ కూడా ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం నాలుగు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, నాలుగు వందల రూపాయలు పడినట్లు అనమాట.
అవును,
ఇదిగోండి ఇట్లాగా, ఇదిగోండి బ్లౌజ్ కూడా అటాచ్, ఫ్రెష్, చిన్న చుక్క కూడా ఉండదు. ఇదిగోండి ఇట్లాగా మొత్తం కూడా మీకు చక్కగా ఇలాగ వచ్చేస్తుంది. మీకు శారీస్ అన్నీ కూడా ప్యాకింగ్ అన్నీ వస్తాయి. అయితే ఇదివరకు ఏంటంటే ఈ ఈ ప్లాస్టిక్ బాక్సులో వచ్చాయి. ఇప్పుడు ప్లా ప్లాస్టిక్ బాక్స్ కూడా తీసేసాం అనమాట మనం. ఏంటంటే రేట్ ఇంకా కస్టమర్కి ఇంకా రేటు వీలుగా ఇవ్వాలని చెప్పేసి అని చాలా తీసుకొచ్చాం అనమాట. ఈ ఐటమ్స్ అన్నీ కూడా
కలర్స్ అయితే అవే వస్తాయి, క్వాంటిటీ వస్తుందండి, డిజైన్స్.
ఉంటుందండి, క్వాంటిటీ ఉంటుంది.
ఓకే,
ఇదిగోండి ఇలాగ బండిల్స్ వచ్చేస్తాయండి మన దగ్గర. సెమీ హోల్సేల్ వాళ్ళకి బండిల్ టు బండిలు మనం ఇస్తూ ఉంటాము, చక్కగా తీసుకోవచ్చు. వాళ్ళకైనా అదే రేట్ అండి, ఎందుకంటే ఎటువంటి మార్పు లేదు. ఈ ఐటమ్స్ ఒక్కదానికి మాత్రం మార్పు అనేది లేదండి. కేవలం ఏదైనా సరే మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. కాటను మలై కాటన్ అండి. మే మలై కాటన్ మలై కాటన్ అంటే ఇంకా మీరు గంజి పెట్టుకోవాల్సిన పని లేదు.
మీనా కాటన్లో మలై.
చీర మెత్తగా లౌజులాగా ఉంటుంది. క్వాలిటీ అంతా కూడా చక్కగా స్మూత్గా ఉంటుంది క్వాలిటీ. శారీ మోడల్ మొత్తం టోటల్ ఓపెన్ చేస్తున్నాను. దీని మీనా కాటన్కి స్పెషల్ చీర జాకెట్ కూడా కంపల్సరీగా వస్తుంది. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్, ఇది బ్లౌజ్ పార్ట్. ఈ బ్లౌజ్ పార్ట్ మీకు మీకు ఇది కూడా పళ్ళు కూడా చూపించాను చూడండి. ఇది పళ్ళు ఇక్కడ వస్తుంది. ఇది ఇదంతా కూడా వన్ జాయింట్ శారీస్ అండి. జాయింట్ చూసారా ఇక్కడ వచ్చేసింది, మడత మీద కుట్టేశాడు, అసలు కనపడదు. మీరు ఇట్లా చేత్తో అంటే కానీ ఆ మడత ఫోల్డింగ్ తెలియదు, అంత నీట్గా ఉండే ఐటమ్స్. మీనా కాటన్ ఒరిజినల్ దానికి మీకు చక్కగా
మీనా అని కనిపిస్తుంది లోగో.
మీనా లోగో కంపల్సరీ కనిపిస్తుంది, మీనా లోగో కనిపిస్తుంది ఒరిజినల్ దానికి. ఇది యాక్చువల్గా బాటిల్లో వస్తాయండి ఇవన్నీ కూడా కాస్ట్లీ ఐటమ్స్. బాటిల్లో కూడా చాలా రకాలు వస్తాయి, కానీ ఇందులో వచ్చే ఐటెంలో కాస్ట్లీ ఐటమ్స్ అన్నీ పదకొండు వందల రూపాయలు అమ్మే క్వాలిటీలు. మనం ఇచ్చే special offer rate one joint రావటం వల్ల కేవలం కేవలం కాంబోనేనండి, విడిగా అయితే లేదు. ఇవన్నీ కూడా మూడు చీరలు, మూడు చీరలు వెయ్యి రూపాయలు,
వెయ్యికి మూడు.
వెయ్యికి మూడు చీరలు చక్కగా వన్ జాయింట్ శారీస్, తిరుగులేని క్వాలిటీ, కలర్ పోవడం అనేది మీనా అంటే మేము చెప్పేదే ఉందండి, కస్టమర్స్ అందరికీ టోటల్ మొత్తం అందరికీ తెలుసు అండి. మీనా అంటే దానికి ఆ బ్రాండెడ్కి శారీస్ అన్ని పెద్దవి వస్తాయి, క్వాలిటీ బ్రహ్మాండంగా ఉంటుంది. వన్ జాయింట్ కేవలం వెయ్యికి మూడు. ఇదిగోండి ఇట్లా వస్తాయి అన్నీ కూడా, అన్ని కలర్స్ అన్ని కూడా క్లాస్ కలర్స్ వస్తాయి. ఇదిగోండి మీకు ఏదో నాలుగు రకాలు చూపిస్తున్నాను. అయితే జాయింట్ అయితే మేము ఓపెన్ చేసి చూపించామండి. ఎక్కడ ఎలాగున్నా సరే తీసుకోవాలి, ఒకటి కుర్చీల్లోనే రావాలి లేకపోతే కట్టుచెంగులోనే రావాలంటే మేము ఏం చేయలేము, దయచేసి అర్థం చేసుకోండి. చూపించడం అయితే కుదరదు. వెయ్యికి మూడు చీరలు మేము ఇచ్చేది టోటల్ హోల్సేల్ రేటు మా కాబట్టి ఆ రేటు ఇవ్వగలుగుతున్నాము. ఏదైనా సరే మూడు చీరలు వెయ్యి రూపాయలు మాత్రమే. ఇట్లా వస్తాయి అన్నీ కూడా.
వీడియోని లైక్ చేయండి అండి, షేర్ చేయండి. కొరియర్ ఆప్షన్ కూడా ఉందండి. వెయ్యికి మూడు మీనా కాటన్ చీరలు ఇస్తున్నారండి. సో మిస్ అవ్వద్దు, ఏదైనా లిమిటెడ్ స్టాక్ ఉందండి.
ఇదిగోండి ఇవన్నీ బండిల్స్ ఇలాగ వస్తాయి.
సో చూసిన వెంటనే ఆర్డర్ని చేయాలండి, లేకపోతే అయిపోతాయి అన్నమాట.
మీకు బండిల్ ఓపెన్ చేస్తున్నాను మీకు. కొరియర్స్ వరకు కలర్ ఆప్షన్ కావాలంటే మనం చెప్పలేమండి. ఏదైనా మంచి మంచి చీరలు మూడు పంపించమంటే పంపిస్తాము, అంతేగాని నాకు పర్టికులర్గా ఈ కలరే కావాలండి అదే కావాలంటే అంటే నేనేం చేయలేనండి. దయచేసి అర్థం చేసుకోండి. త్వర త్వరగా అయిపోతూ ఉంటాయి కాబట్టి మా దగ్గర అదే కలర్ సేమ్ కలర్ అయితే ఇవ్వటం అనేది చాలా కష్టం అవుతుంది. ఏదన్నా కావాలంటే మూడు చీరలు మీరు పట్ట మీరు మూడు చీరలు కావాలి ఆరు చీరలు కావాలని మీరు కనుక మెసేజ్ కనుక పెడితే దాని ప్రకారంగా మంచి కలర్స్ మంచి డిజైన్స్ సంబంధం లేకుండా చూసి మేము పార్సిల్ చేస్తాం మేము. కొన్ని ఇట్లా వస్తుంది ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఆర్గంజా ప్లెయిన్ వస్తుంది.
ఓకే,
మీరు శారీ ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసరికి పళ్ళు పట్లాగా ఇచ్చేసారండి. ఇది ఆర్గంజాకి స్నఫ్ కలర్ ఇచ్చేసాడు. కింద మీకు బార్డర్స్ అన్నీ కూడా సిల్వర్ మ్యాచింగ్స్ అన్నీ కూడా మీరు బార్డర్స్ అన్ని కంచి బార్డర్స్ వస్తుంది, సిల్వర్ మ్యాచింగ్స్ వస్తుంది. మొత్తం ఇది వచ్చేసప్పటికి చిలక పచ్చ కలర్ అండి, చాలా చక్కగా ఉంటుంది. లాంగ్ ఫ్రాక్స్కి బాగా తీసుకెళ్లారండి మాయి. లాస్ట్ టైం అయితే మనం వీడియోలో పెట్టినప్పుడు మంచి ఆర్డర్ అయితే వచ్చింది. మళ్ళీ రీ చాలామందికి ఇవ్వలేకపోయాము. ఇక మళ్ళీ ఏంటంటే రీస్టాక్ అయితే తెప్పించేసాము. చాలా బాగుంటాయి శారీస్ అన్నీ కూడా పెద్దవి వస్తాయి. కొన్నిటికి ఏంటంటే మీకు ఇలాగే సెల్ఫ్ ఇచ్చేస్తాడు, అంటే పళ్ళు ఒకవైపు బ్లౌజ్ ఒకవైపు ఇచ్చేస్తాడు.
ఓకే,
ఈ కొన్నిటికి ఏంటంటే మీకు బ్లౌజ్ ఏంటంటే సపరేట్గా ఈ జకాట్ బ్లౌజ్ లాగా ఇచ్చేసాడు.
ఎంత పడుతుందండి అసలు ప్రైస్?
ఇవన్నీ ఇవన్నీ ఎనిమిది వందల రూపాయలు అమ్మే క్వాలిటీ అండి, ఏడు వందల యాభై ఆ రేంజెస్ అమ్మే క్వాలిటీ ఆర్గంజా. ఇదిగోండి బ్లౌజ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను, ఇట్లా వస్తుంది బ్లౌజ్. ఇట్లాగే రావాలని లేదండి. ఇప్పుడు ఇది వచ్చేసరికి పళ్ళు కింద వచ్చి సేమ్ టు సేమ్ మీకు బ్లౌజ్ కూడా రావచ్చు. ఇలాగ జకాట్ డిజైన్స్ కొన్ని రావచ్చు, ఎట్లాగైనా రావచ్చు. కేవలం మనం ఇచ్చే special offer rate single single lot వస్తుంది కాబట్టి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, Two ninety nine.
Two ninety nine.
ఇలాగ కలర్ చార్ట్ వస్తుందండి. బండిల్స్ బండిల్స్ బాగా తీసుకెళ్ళిపోయారండి. ఎందుకంటే లాంగ్ ఫ్రాక్స్కి శారీస్కి చక్కగా చాలా సూపర్గా ఉంటుందండి. రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి శారీ, పెద్ద శారీ వస్తుంది, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఫుల్ సేల్ అండి, ఇది ఫుల్ సేలు. ఇదిగోండి కలర్ చార్ట్ అంతా కూడా ఇట్లా ఉంటుందండి. కలర్ చార్ట్ అంతా కూడా ఇదిగోండి ఇట్లా వస్తాయి కలర్ చార్ట్.
వీడియోని లైక్ చేయండి అండి, షేర్ చేయండి, చక్కగా కలర్స్ కూడా చూసుకోవచ్చండి.
ఇదిగోండి కలర్ చార్ట్ చూడండి అసలు ఎలా ఉంటాయి చూడండి colour chart.
ఏదైనా Two ninety nine.
Two ninety nine. అసలు కలర్స్ కూడా చాలా నీట్గా ఉంటాయండి. అన్నీ కూడా కలర్స్ అన్నీ కూడా మంచి నీట్గా ఉంటాయి. కలర్స్ అన్నీ కూడా మీకు కలర్స్ తీసిన కలర్స్ చూపిస్తున్నాను మీకు, చాలా బాగుంటాయి. ఇదిగోండి అసలు ఫినిషింగ్ కానీ ఐటమ్స్ కానీ కలర్ఫుల్గా ఉంటాయండి.
Super అండి.
కలర్ఫుల్గా ఉంటే రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. బ్లౌజ్ కొన్ని అటాచ్ అయి ఉంటుంది, కొన్ని విడిగా ఇస్తాడండి. అదైతే మనం చెప్పలేము. మనం ఏదైనా సరే రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. కలర్ చార్ట్ అంతా ఇట్లా వస్తుంది.